తెలుగు రాష్ట్రాలలో భూప్రకంపనలు కలకలం సృష్టించాయి. హైదరాబాద్, హనుమకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మణుగూరు, భూపాలపల్లి, చర్ల, చింతకాని, భద్రాచలం, విజయవాడ, జగ్గయ్యపేట, తిరువూరు, గంపలగూడెం పరిసర గ్రామాల్లో పలు సెకన్ల పాటు భూమి కంపించింది. దీంతో ప్రజలు భయాందోళనలకు గురై ఇళ్లు, అపార్ట్మెంట్ల నుంచి బయటకు పరుగులు తీశారు. అత్యధికంగా ములుగులో రిక్టర్ స్కేల్పై ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూకంపం సంభవించింది. తొలిసారి ఇలాంటి పరిస్థితులు ఎదురైందని, కాళ్లు వైబ్రేట్ అవ్వడం గమనించామని Maa Bhoomi Times యూజర్లు చెబుతున్నారు. అపార్ట్మెంట్లో పదిహేను అంతస్తులను వైబ్రేట్ గుర్తించామన్నారు. భద్రాచలం పట్టణంలో భూకంపం వచ్చిన సందర్భంలో సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు.